హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ముందుగా మీ అందరికీ ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి బెండకాయ మామిడికాయ అండి. దానికి కావాల్సింది ఈ సైజులో బెండకాయ కోసి పెట్టుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు ఒక మామిడికాయ. టేస్ట్ చాలా బాగుంటుందండి. పులుపు ఇష్టమైన వాళ్ళకి చాలా బాగుంటుంది, చాలా ఫేవరెట్ అయిపోతుంది. చేసుకుని చూడండి రెసిపీ. మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ముందు తాలింపు వేయిపోయాక ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఆనియన్స్ బాగా మగ్గించుకోవాలండి. గోల్డెన్ కలర్ రావసరం లేదు, బాగా మగ్గితే సరిపోతుంది. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుందండి. మామిడికాయకి బదులు మజ్జిగ, పుల్లటి మజ్జిగ కూడా వేసుకుని వండుకుంటారండి. ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను తొందరలోనే. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత మామిడికాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసుకుని ఉప్పు కూడా పసుపు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. కారం వేస్తే అడుగు అంటుకుపోతాయి, అందుకే కారం ఉప్పు వేయకూడదు. బెండకాయ మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు మగ్గించడం వల్ల తొందరగా ఉడుకుతుందండి బెండకాయ, లేదంటే మామిడికాయ వేయటం వల్ల తొందరగా ఉడకదు. కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత కారం కూడా వేసుకుని ఇంకొంచెంసేపు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇందులో ఎటువంటి అల్లం వెల్లుల్లిపాయ కానీ గరం మసాలా కానీ ఏమీ వేయవసరం లేదు. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా. కొంచెం వాటర్ ఉంది, ఈ వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోవాలి. వాటర్ ఎక్కువగా ఉంటే కర్రీ బాగోదండి, బాగా దగ్గరగా ఉండాలి వాటర్ లేకుండా. చూసారు కదా, వాటర్ లేకుండా బాగా ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు ఉప్పు కూడా చూసుకుని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు అనిపించింది, మళ్ళీ వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసి కలిపేసుకుని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై, బెండకాయ మామిడికాయ కూర రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.